Andhra Pradesh ముఖ్యమంత్రి అపర భగీరథుడు, గౌరవనీయులు, నవ్యాంధ్రప్రదేశ్ సృష్టికర్త, సింగపూర్ ప్రదాత అయినటువంటి మా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మా యొక్క నమస్కారములు. అయా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మీరు భారతదేశంలో ప్రముఖ రాజకీయవేత్తలు, మీరు గొప్ప నాయకుడు, చాలా విజనరీ అని చాలామంది చెప్పుకుంటుంటే నేను విన్నాను. మీలాంటి గొప్ప నాయకుడు ఒక టార్చ్ బేర్గా భారతదేశాన్ని వెలిగించాలి. కానీ చంద్రబాబు నాయుడు గారు చీప్ ట్రిక్స్తో చిల్లర రాజకీయాలు చేయొద్దని చెప్తున్నాను. ఈ చిల్లర రాజకీయాలు మానుకుంటే బాగుంటుందని కూడా చెప్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు, జగన్ గవర్నమెంట్లో లడ్డూ ప్రసాదాల విషయంలో మీరు జగన్ మీద బురద చల్లటానికి లడ్డూ ప్రసాదాలు విషయంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ ప్రసాదాల్లో అవకతవకలు జరిగాయి, లడ్డూ ప్రసాదాల్లో గొడ్డు మాంసంతో యానిమల్ ఫ్యాక్ట్తో చేశారని మీరు చెప్పటం మీ రాజకీయ దిగజారుడుతనానికి నిదర్శనంగా నేను చెప్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు, మీరు ఇప్పుడున్నటువంటి రాష్ట్రంలో నెలకొన్న నెలకొన్నటువంటి పరిస్థితుల నుంచి మీరు తప్పుకోవడానికి మీరు వరదల వరదల్లో చిక్కుకున్న విజయవాడ ప్రజలకు సహాయ చర్యలు చేయటంలో పూర్తిగా విఫలమయ్యారు. కాబట్టి మీరు ఏమి చేయటానికి గత్యంతరం లేక జగన్ మీద బురద జల్లాలి, ఏదో ఒక విషయంలో జగన్ పరిపాలనలో ఆ తప్పు చేశాడు, ఈ తప్పు చేశాడు అని చెప్పేసి మీరు చెప్పటం జరుగుతుంది. మీరు ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఇలా చిల్లర రాజకీయాలు చేయటం చాలా హాస్యాస్పదంగా ఉంది. మీరు చెబుతున్న మాటలు ఈ ఐదు సంవత్సరాల్లో అందరి కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులు ఆ ఆలయంకి వచ్చినప్పుడు ఎవరైనా లడ్డూ ప్రసాదాల విషయంలో ఈ ప్రసాదాల్లో ఇవి కలిసినాయి అని ఏ ఒక్క వ్యక్తి అయినా, రాజకీయ వ్యక్తులు కానీ వేరే వ్యక్తి అయినా సరే, సామాన్య కార్యకర్తలు కానీ సామాన్య వ్యక్తులు కానీ ఎవరైనా ఈ ప్రసాదాల్లో ఆవు నెయ్యితో గేదెల యొక్క కొవ్వులతో తయారీ అవుతుంది లడ్డూ ప్రసాదాలని ఎవరైనా చెప్పిన వ్యక్తులు కానీ మీడియా ముందు కానీ ప్రెస్ ముందు ఉన్నారా? అటువంటి వ్యక్తి ఒక్కరు కూడా లేనప్పుడు లడ్డూ ప్రసాద విక్రయాల్లో ఈ ఆవు గేదెల యొక్క గొడ్డు మాంసంతో లడ్లు ఎలా తయారు చేస్తారని అడుగుతున్నాను. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పన్నెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగుని లడ్డూను టెస్టుకు పంపించారు. ఇరవై మూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగున లడ్డు టెస్ట్ చేయగా రిపోర్ట్ వచ్చింది.
ఈ రిపోర్టు ఇప్పుడు ఈ పన్నెండు ఏడు ఇరవై నాలుగున మీరే ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇరవై మూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగున మీరే ముఖ్యమంత్రిగా ఉన్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. మీరు ఒక్కసారి విజ్ఞతతో ఆలోచించండి. ఇప్పుడు ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లడ్డూ ప్రసాద విషయంలో మీ దాంట్లో అవకతవకలు జరిగినాయా? చంద్ర చంద్రబాబు గారు మీ దాంట్లో అవకతవకలు జరిగినాయా? శ్రీ గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అవకతవకలు జరిగినాయా? మీరు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి చంద్రబాబు నాయుడు గారు. చీప్ పాలిటిక్స్ చేయొద్దు. మీరు ప్రజల్లో చాలా చీపు. మీరు ఇస్తున్నారు తొంభై తొమ్మిది రూపాయలకు చీపు లిక్కరు, అలాగే మీరు కూడా చాలా చీపు. జగన్ అనే నాయకుడు అలా కాదు. రాష్ట్ర ప్రజలు ఐదు కోట్ల మందికి మాట ఇచ్చాడంటే ఆ మాట కోసం కట్టుబడి ఉండే వ్యక్తి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. రాజకీయ విలువలు నేర్పిన వ్యక్తి, రాజకీయాల్లో రాజకీయాల్లో తనకంటూ ఒక ఇమేజ్ క్రియేట్ చేసుకున్న వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఢిల్లీ కోటల బద్దలు కొట్టిన వ్యక్తి, సింగిల్గా పోటీ చేసి నూట యాభై ఒక్క సీట్లు సాధించిన ఘనుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. ఇది ఈ హిస్టరీ మీరు గుర్తుంచుకుంటే బాగుంటుందని నేను అడుగుతున్నాను. జై హింద్.